నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక డైరెక్ట్ కస్టమర్ కారు మరొకటి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఈ మధ్యలో 2-3 కార్లు అయితే డైరెక్ట్గా కస్టమర్ బండ్లు ఇప్పించానండి. మొన్న కూడా 2 రోజుల క్రితం అయితే ఒక ఎస్ క్రాస్ కూడా అన్నయ్య వాళ్ళు ఎవరు వస్తే వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుపోయి వాళ్ళకైతే ఇప్పించాను. ఇది కూడా డైరెక్ట్ కస్టమర్ బండి అండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి, అన్నిటికంటే టాప్ మోడల్. బండి మోడల్ చూసినట్లయితే 2019 మోడల్, 2019 5వ నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ ఇది. డీజిల్ బండి, ఆటోమేటిక్ గేర్ సిస్టమ్. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్. కేవలం 48,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఇప్పటి వరకు అయితే బయటికి కూడా తీయలేదు. దాని మీద స్కెచ్ మార్క్ కూడా ఒరిజినల్గా అలాగే ఉంది. వీల్ రాడ్ జాకి పైన కూడా ఓపెన్ అయితే చేయలేదు. సెకండ్ కీ కూడా అన్యూజ్డ్ అయితే ఉంది. ఇంకా టైర్లు నాలుగు కండిషన్ అయితే చూసుకున్నట్టయితే హార్డ్ అయిపోతే రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. ఒక 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. బండి వచ్చేసి లొకేషన్ ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. గ్లాసులు డోర్లు ఏది కూడా మారలేదండి. అన్ని కూడా బండితో పాటు వచ్చిన 2019లో వచ్చినటువంటి ఉన్నాయి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. గ్రే కలర్ వెహికల్ అండి ఇది. చూసుకోవచ్చు, ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్. ఫ్రంట్ గ్లాస్ కూడా మారలేదు, చూసుకోవచ్చు. 2019 5వ నెల బండి, ఆటోమేటిక్ వెహికల్ అండి ఇది. ఫస్ట్ కి సెకండ్ కి అన్యూజ్డ్ ఉంది. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు, 70 to 80% అయితే ఉంది. ZDI plus variant. బంపర్లు వదిలేసి ఎక్కడ కూడా ఒక చిన్న టచ్ అప్ కూడా జరగలేదండి. ఆల్ ఒరిజినల్ వెహికల్ ఇది. కార్ అయితే స్టార్ట్ చేసాను, చూసుకోవచ్చు. 48,555 కిలోమీటర్లు అయితే తిరిగింది. Automatic climate control AC system అయితే ఉంటుంది. నావిగేషన్ చిప్ కూడా ఉంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా కూడా ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చూసుకోవచ్చు. స్టీరింగ్ మీద కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే ఏమీ లేవు, పర్ఫెక్ట్గా ఉంది. బానెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ కావాలేదండి. All original vehicle. Continue service track ఉంది. 42,000, 44,000, 42,000 కిలోమీటర్లకి అయితే లాస్ట్ సర్వీస్ అయితే ఉంది. ఇప్పుడు 48 కిలోమీటర్లు, 48,000 కిలోమీటర్లు అయితే ఉంది. చూసుకోవచ్చు, కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా.
చూసుకోవచ్చు, వీల్ డాట్ జాకీ పని ఇంత మటుకు ఓపెన్ కూడా చేయలేదు. దాని మీద స్కెచ్ మార్క్ కూడా చూశారు కదా, టైర్ ఇంత మటుకు అయితే ఓపెన్ కూడా చేయలేదు. భయ్యా బాగానే ఓపెన్. బ్యాక్ టైర్లు చూసుకోవచ్చు, నాలుగు టైర్లు కూడా ఒకటే కండిషన్లో ఉన్నాయి. ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్గా ఉంది. ఈ దీని మీద డేట్తో సహా ఉంది, 2019 నాలుగో నెల. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఏబిఎస్ చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూడండి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా ఒరిజినల్గా అలాగే ఉన్నాయి. ఇంజన్ సీల్డ్ ఇంజన్ అయితే ఉంది. ఇటు సైడ్ స్టిక్కర్ అయితే ఊడిపోయింది. ఆప్రాన్ చూసుకోవచ్చు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు, ఆల్ ఒరిజినల్గా ఉంది. అయ్యో రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, 2019 మోడల్, ఐదో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బంపర్ లిడ్స్ పెట్టి ఆల్ ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా టచ్ అప్ కూడా లేదు. ఆల్ ఒరిజినల్ గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. కేవలం 48,000 కిలోమీటర్ తిరిగింది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్ అండి. ఆటో గేర్ సిస్టమ్ ఇది. డీజిల్ బండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 6,75,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువైతే లేదండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. అన్నిటికంటే చెప్పాను కదా, డైరెక్ట్ కస్టమర్ బండి అండి. మీరు ఎవరైనా వస్తే కూడా వాళ్ళ ఇంటికి తీసుకుపోయి ఇప్పిస్తాను. Okay sir, thank you. Sir చూసుకోవచ్చు బండి మొత్తం ఒకసారి మీకు ఈ విధంగా చూపిస్తాను. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి, ఒక చిన్న వంక పెట్టడానికి కూడా లేదు. నేను ఏ వెహికల్ పెట్టినా సరే ఒకటికి రెండు సార్లు చూసుకొని అన్నీ చెక్ చేసుకున్న తర్వాత క్లియర్గా ఉంటేనే వీడియో అయితే పెడతాను. గ్రే కలర్ వెహికల్ అండి, మీకు క్లియర్గా అర్థమవుతుందో లేదో. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2025, సారీ 2026 ఐదో నెల వరకు దీనికి జీరో డెప్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. Okay sir, thank you.